నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు మనకి ఇప్పుడు ఎక్కువ శాతం పత్తిలో ఈ గులాబీ రంగు పురుగు అనేది అటాకింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. యాక్చువల్గా ముందుగా వేసిన పంట పొలాలు మ్యాక్సిమం ఈ ఫ్లవరింగ్ సిచ్యువేషన్ అంటే ఫ్లవర్ స్టేజ్లోకి రావడం అయితే జరిగినాయి. ఇలాంటి పరిస్థితుల్లో గులాబీ రంగు పురుగు అటాక్ అనేది అప్పుడే మనకు కనిపిస్తూ ఉందన్నమాట. చాలామంది రైతులు ఇదే విషయం గురించి అడుగుతున్నారు కాబట్టి ఈరోజు మన వీడియోలో గులాబీ రంగు పురుగుకి సంబంధించి ఒక బెస్ట్ 5 రకాల మందులు మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఈ మందులు కనుక మీరు స్ప్రే చేసుకుంటే, నేను చెప్పిన టైం కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఈ గులాబీ రంగు పురుగును అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే గులాబీ రంగు పురుగు అనేది పత్తిలో చాలా మేజర్గా వచ్చే సమస్య కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ గులాబీ రంగు పురుగును కనుక అధిగమించుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తెలియని రైతులు కూడా మీరు సమాచారాన్ని తెలియజేసిన వాళ్ళు అవుతారనమాట. అయితే మేజర్గా గులాబీ రంగు పురుగు అనేది ఎప్పుడైనా సరే మనకు పత్తి నాటిన 50 రోజుల దశలో మనకు పూత కూడా స్టార్ట్ అయ్యే స్టేజ్లో మనకు ఈ గులాబీ రంగు సమస్య అనేది రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ పురుగు సమస్య అనేది ఎందుకోసం అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే గుర్తుపెట్టుకోండి, 50 రోజుల తోటప్పుడు మనకు గూడ ఎప్పుడైతే పత్తిలో స్టార్ట్ అయిందో అప్పుడే ఆటోమేటిక్గా పురుగు అనేది మనకు తెలియకుండానే మన పొలాన్ని డ్యామేజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. గులాబీ రంగు పురుగుని చాలా వరకు మనము దాన్ని అవగాహన చేసుకోవడమే చాలా కష్టం అనమాట. ఎందుకోసం అంటే రెక్కల పురుగు వచ్చి మనకు గుడ్డు పెట్టేసి అక్కడ గుడ్డు నుంచి ఆ పురుగు అనేది పొదిగి తర్వాత మనకు కాయ లోపలికి వెంటనే చొచ్చుకుపోవడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఆ విధంగా మనకు కాయ లోపల చొచ్చుకొని పోయిన తర్వాత కనుక మనము ఆ గులాబీ రంగు పురుగుని అరికట్టడం అంటే చాలా కష్టము. కాయ లోపలికి వెళ్ళిన పురుగుని చంపే మందులు అయితే ఇప్పటిదాకా మార్కెట్లో ఏవి కూడా లేవు, అవి చెప్పినా కూడా ఫేక్ అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైతే మనకు గూడ దశ అనేది స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మనము ఈ గులాబీ రంగు పురుగుకు సంబంధించి మందులు స్ప్రే చేసుకుంటే కనుక మనం ఈ గులాబీ రంగు పురుగుని అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడైతే మన పంటలో గూడ అనేది స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందులు మనం ముందుగస్తు చర్యలుగా స్ప్రే చేసుకుంటూ పోతే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఆ మందులు కూడా మనకు ఆ గులాబీ రంగు పురుగు యొక్క గుడ్డు దశను సంహరించే మందులు కూడా చాలా ఉన్నాయి. వాటిని కనుక స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే పత్తి పంటలో మనకు గులాబీ రంగు పురుగు అనేది నేను తిరిగిన ఫీల్డ్లో చాలా వరకు రైతులు అప్పుడే గులాబీ రంగు పురుగు స్టార్ట్ అయిందని చెప్పి కూడా చెప్తున్నారు. లైవ్లో నేను కూడా చూడడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి ఈ పరిస్థితిలో ఎక్కువ శాతం గులాబీ రంగు పురుగు అటాకింగ్ జరుగుతుంది కాబట్టి రైతులు ముందస్తు చర్యలు కనుక తీసుకోకపోతే చాలా వరకు మీకు తెలియకుండానే నష్టం జరిగే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. కాబట్టి దయచేసి రైతులు ఫ్లవరింగ్ స్టేజ్ ఎప్పుడైతే పూత కూడా స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా మీరు ఈ గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అయితే దీన్ని గమనించండి. అయితే ఈ పూత కూడా స్టార్ట్ అయ్యే స్టేజ్లో మనం మేజర్గా జేటీ కాట్ అనే మందును స్ప్రే చేసుకోండి అని చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఏం చేస్తారంటే మీరు జేటీ కార్డ్తో పాటు దాంతోపాటు కాంబినేషన్లో ఒక పురుగు మందు అయితే తీసుకోండి. అది మనకు డెల్టా మెత్రిన్ అయినా సరే, లాంబ్డా సాలిత్రిన్ అయినా సరే, సైపర్ మెత్రిన్ అయినా సరే, ఈ మూడిట్లో ఏ రకమైన టెక్నికల్ ఏదో ఒకటి ఒక 250 ml తీసుకొని కనుక స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లాంబ్డా సాలిత్రిన్ అంటే మనకు కరాటేలో వస్తుంది. అదేవిధంగా డెల్టా మెత్రిన్ చూసుకుంటే మనకు బాక్సర్ వస్తుంది, డెసిస్ 100 అని చెప్పేసి వస్తుంది. సైపర్ మెత్రిన్ అనేది ఇంకా రకరకాల కంపెనీలు అయితే ఉన్నాయి. అవి మనకు సింథటిక్ పైరుతకు సంబంధించిన మందులు. వాటిని కనుక మనం జేటీ కార్డుతో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక ఈ గూడ దశలోన మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇతర మందులు జేటీ కార్డు కానట్టుగా ఇతర మందులు ఏమైనా స్ప్రే చేసే మందులైనా సరే మీరు గూడ దశ స్టార్ట్ అయిందంటే ఈ మందులను అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. కాంబినేషన్లో కలిపి ఈ గులాబీ రంగు పురుగుని అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే గులాబీ రంగు పురుగుని అధిగమించాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఇంకో రకమైన బెస్ట్ మందు మనకు జేటీ అగ్రిటెక్లోనే కాన్సర్ అని చెప్పేసి ఉంటుంది. ఈ కాన్సర్ అనే మందు ఏంటంటే మనకు దశ నుంచి సంహరించడానికి కాన్సర్ అనేది చాలా బాగా దోహదపడుతుంది. ఇది జేటీ అగ్రిటెక్లో ఉంటుంది. మనకు లైకా, జేటీ స్టార్, జేటీ కట్ అని చెప్పేసి ఉంటాయి కదా, అదే కంపెనీకి సంబంధించింది కాన్సర్ అని చెప్పేసి ఉంటుంది. గత సంవత్సరం కూడా చాలా మంది రైతులు దీన్ని వాడారు, రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఖచ్చితంగా గుడ్డు దశ నుంచి సంహరించాలని చెప్పేసి అనుకుంటే కనుక ఈ జేటీ అగ్రిటెక్ది కాన్సర్ అనే మందును ఉపయోగించుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎర్ర పురుగు అనేది చాలా డేంజర్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఈ విధమైన యాజమాన్య పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి. కాబట్టి ఈ కాన్సర్ అనే మందు స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంకో రకమైన మందులు మనం చూసుకుంటే కనుక ప్రొఫెక్స్ సూపర్ అని చెప్పేసి కూడా ఉంటుంది. దాంట్లో మనకు ప్రొఫెనోఫాస్ ఉంటుంది, దాంతోపాటు మనకు ఈ సైపర్మెథ్రిన్ కాంబినేషన్ ఉండడం అయితే జరుగుతుంది అనమాట. సైపర్మెథ్రిన్ 5% ఉంటుంది, ప్రొఫెక్స్ దాంట్లో ప్రొఫెనోఫాస్ అనేది 40% ఉంటుంది. అది కూడా ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ప్రొఫెనోఫాస్ అనే టెక్నికల్ మనకు దాంట్లో మేజర్గా చూసుకుంటే కనుక మనకు అది మనకు పురుగు యొక్క గుడ్డు దశ నుంచి సంహరించడానికి చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా వాడుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. లేదు అది దొరకని పక్షాన ఖచ్చితంగా మనకు క్లోరిఫైరిఫాస్ దాంతోపాటు సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో ఉంటుంది, దాన్ని కూడా స్ప్రే చేసుకోవచ్చు. అది కూడా మనకి ఎకరానికి 250 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. క్లోరిఫైరిఫాస్ అనే టెక్నికల్ కూడా మనకు పురుగు యొక్క గుడ్డు దశ నుంచి సంహరించడానికి చాలా బాగా దోహదపడుతుంది. అది దాన్ని కూడా స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఈ రెండిట్లో కూడా చాలా బాగుంటాయి. ఇంకా వేరే మందులు మనకు లాంబ్డా సైలెత్రిన్ అనేది కూడా చాలా బాగుంటుంది, డెల్టామెథ్రిన్ బాగుంటుంది, సైపర్మెథ్రిన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ మందులైతే కనుక మనం మార్చుకుంటూ మార్చుకుంటూ ఎప్పుడైనా సరే గులాబీ రంగు పురుగుకు సంబంధించిన మందులు స్ప్రే చేసేటప్పుడు ఒకే రకమైన టెక్నికల్స్ని ఎక్కువ యూజ్ చేయకూడదు. ఖచ్చితంగా మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటూ ఉంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకే రకమైన మందుని ఎప్పుడైనా సరే మనం స్ప్రే చేసామంటే ఆ పురుగు దానికి అలవాటు పడి అది మనకు చనిపోకున్నట్టుగా దాని యొక్క రెసిడెన్స్ పవర్ పెంచుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా సరే మందులు మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేయండి. అదేవిధంగా నేను చెప్పిన ఈ మందులన్నీ కూడా మీరు కొంచెం ఘాటుతత్వం ఉంటాయి కాబట్టి స్ప్రే చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఆ విధంగా చేసుకుంటే మనం గులాబీ రంగు పురుగును అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ఈ పూత స్టేజ్లో మనకు ఎక్కువ శాతం ఓన్లీ పురుగు సమస్య ఉంటుంది, పురుగుతో పాటు మనకు గూడ రాలే సమస్య కూడా ఉంటుంది. అందుకోసం వీటిలో కాంబినేషన్లో మీరు కొన్ని హార్మోన్స్ కూడా వాడాల్సి అయితే ఉంటుంది. అది మనకు మేజర్గా మెపిక్వాత్ క్లోరైడ్ అని చెప్పేసి ఉంటుంది. ఈ పూత కూడా స్టేజ్లో అంటే మొక్క మ్యాక్సిమం ఈ హైట్ వచ్చిన తర్వాత, ఈ హైట్ అంటే మ్యాక్సిమం మనకు 3.5-4 ఫీట్స్ హైట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక హార్మోన్ బేస్డ్ మందులు మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో మనకు మొక్కకు హార్మోన్స్ అనేవి చాలా ఉపయోగం. హార్మోన్స్ డెఫిషియన్సీ వల్ల కూడా పూత రాలే సమస్య అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మెపిక్వాత్ క్లోరైడ్ కానీ లేకపోతే Planofix alpha naphthol acetic acid అని చెప్పేసి ఉంటుంది, అది కానీ. ఎందుకంటే ప్లానోఫిక్స్ యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకు 20 లీటర్ల పంపుకి 4 ml మాత్రం వేసుకోవాలి. డోస్ పర్ఫెక్ట్గా వేసుకోగలం అనుకుంటే మాత్రమే ప్లానోఫిక్స్ వాడుకోండి. లేదనుకుంటే మీరు చమత్కార్ లాంటి మందులు కూడా వాడుకోవచ్చు. చమత్కార్ మనకు దాంట్లో మెపిక్వాత్ క్లోరైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఎకరానికి 250 ml వాడుకుంటే చాలు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దాని ద్వారా ఏంటంటే మనకు మొక్క సైడ్ బ్రాంచెస్ కూడా బాగా వస్తాయి, పూత కాత అనేది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు పూత రాలే సమస్యను అధిగమించడానికి అదొక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా హార్మోన్స్ అనేది ప్రతి ఒక్క రైతు వాడాలి. ఈ హార్మోన్స్ ఎప్పుడైతే రైతు వాడతాడో ఖచ్చితంగా తర్వాత డెలిగేట్, ట్రేసర్ లాంటి మందులు మీరు వాడి పెట్టుబడి పెంచుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ హార్మోన్స్ని పత్తిలో ఒక 2 సార్లైనా వాడుకుంటేనే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో బోరాన్ ఒక 250 గ్రాములు వాడుకోవాలి. బోరాన్ డెఫిషియన్సీ కూడా మనకు ఎక్కువ శాతం పత్తిలో ఈ సమయంలో వస్తూ ఉంటుంది కాబట్టి పూత మనకు ఈ గూడ అనేది ఎర్రగా అయిపోయి ఎండిపోయి రాలిపోవడం ఇలాంటి సమస్యలు మనకు బోరాన్ డెఫిషియన్సీ వల్ల జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బోరాన్ ఒక 250 గ్రాములు, ఈ చమత్కార్ ఒక 250 ml, దాంతోపాటు ఈ పురుగు మందు ఏదైనా సరే గులాబీ రంగు పురుగు సంబంధించింది నేను చెప్పాను కదా, పర్ఫెక్ట్ సూపర్ కానీ లేకపోతే క్లోరిఫైర్ఫాస్ సైపర్మెథ్రిన్ కాంబినేషన్లో ఏదైనా, లేకపోతే డెల్టామెథ్రిన్ అనేది ఉంటుంది మనకు బాక్సర్ అయినా, లేకపోతే లాంబ్డా సైలెథ్రిన్ కరాటే అయినా సరే, లేకపోతే ఓన్లీ సైపర్మెథ్రిన్ 25% ఉంటుంది అదైనా సరే, ఈ మందుల్లో ఏదో ఒకటి తీసుకొని వీటితో పాటు కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ చమత్కార్ లాంటి హార్మోన్స్ ఎప్పుడైనా సరే 20 రోజులు ఒకసారి స్ప్రే చేశారంటే ఖచ్చితంగా 20 రోజులు గ్యాప్ ఉండాలి, అప్పుడైతేనే ఇంకోసారి స్ప్రే చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. పంట మొత్త కాలంలో ఈ హార్మోన్స్ అనేవి ఒక 2 సార్లు వాడుకుంటే మంచి దిగుబడి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ మందులు ఏవైనా సరే ఖచ్చితంగా మీరు మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. పురుగు మందులు ఏమైనా సరే జేటీ అగ్రిటెక్ది మనకు ఈ కాన్సర్ అయితే కనుక చాలా ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకసారి కాన్సర్ స్ప్రే చేశారా, తర్వాత ఇంకో మందు మనకు లాంబ్డా సైలిథినాల్ అంటే ఏదైనా ఇంకో రకమైన మందు స్ప్రే చేసుకోవాలి. ఈ విధంగా మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకుంటే ఈ గులాబీ రంగు పురుగుని అధిగమించడానికి అవకాశం అయితే ఉంటుంది. మేజర్గా ఇది మనకు పూతలో ఎప్పుడైనా సరే ఆటోమేటిక్గా చొచ్చుకొని పోయి మనకు తెలియకుండానే డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడైతే గూడ స్టార్ట్ అవుతుందో ఆటోమేటిక్గా మీరు ఈ మందులు అయితే మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.